కేంద్రంపై తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఫైర్ అయ్యారు. యూరియా సరఫరాలో కేంద్రం విఫలమైందన్నారు. రాష్ట్రానికి ఆరు పాయింట్ అరవై లక్షల మెట్రిక్ టన్నుల యూరియాకు ఇప్పటికీ మూడు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ఇచ్చారని తెలిపారు. ఆగస్టు వరకు యూరియా వాడకం ఎక్కువగా ఉంటుందన్నారు. రాష్ట్రానికి యూరియాను వెంటనే అందించాలని కేంద్రాన్ని తుమ్మల కోరారు. కేంద్ర మంత్రులు, టీ బీజేపీ నేతలకు చెప్పామన్నారు. యూరియా సరఫరాకు వాళ్లు కూడా కృషి చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వంపై అనవసర ఆరోపణలు చేయొద్దన్నారు. రైతులకు యూరియా అందేలా కలిసి కృషి చేద్దామని మంత్రి తుమ్మల పిలుపునిచ్చారు.
జలాశయాల్లోకి నీళ్లు వస్తున్నాయి. ఇంకా చెరువులన్నీ నిండాల్సినటువంటి అవసరం ఉంది. ఓవరాల్ గా సాధారణ వర్షపాతం నమోదవుతుంది. అయితే దురదృష్టవశాత్తు యూరియాకి సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని మేము పదే పదే ప్రతి నెల మార్చి నుంచి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కేంద్ర మంత్రిని నేను గాని, గౌరవ ముఖ్యమంత్రి గారు గాని, సెక్రటరీ అగ్రికల్చర్, డైరెక్టర్ అగ్రికల్చర్, సాధారణంగా జూలై ఆగస్టు మాసాల్లో యూరియా వాడకం అధికంగా ఉంటది. క్యుములేటివ్ గా వచ్చి ఇప్పటికీ సిక్స్ పాయింట్ సిక్స్ జీరో వాళ్ళ ప్లాన్ ఉంటే వాళ్ళు సప్లై చేసింది నాకు తెలిసి త్రీ పాయింట్ సెవెన్. ఈ రకంగా అనేక సందర్భాల్లో వాళ్ళు సప్లై చేసింది, వాళ్ళు మాట ఇచ్చింది, దానికి పొంతన ఉండట్లేదు.
ఎస్కే తుమ్మలకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు.